అవునరా, నువ్వు రోజు సినిమాలు షూటింగ్లు అని తిరుగుతుంటావు కదా, ఒక డైలాగ్ చెప్పురా గుక్క తిప్పుకోకుండా. వింటావా? ఈస్ట్ స్టువర్టుపురం స్టేషన్ మాస్టర్ గారి ఫస్ట్ సన్ను వెస్ట్కెళ్ళి తనకిష్టమైన అతి కష్టమైన బారిస్టర్ టెస్టులో ఫస్ట్ క్లాస్లో బెస్ట్గా పాస్ అయ్యాడని తన నెక్స్ట్ ఇంటాయన్ని ఫీస్ట్ కని గెస్ట్గా పిలిస్తే ఆయన టేస్టీగా ఉన్న చికెన్ రోస్ట్ని బెస్ట్ బెస్ట్ అంటూ తినేసి హోస్ట్ కూడా మిగిల్చకుండా ఒక ముక్క కూడా వేస్ట్ చేయకుండా ఆయన సుష్టుగా భోంచేసి పేస్ట్ పెట్టి పళ్ళు తోముకొని మరీ రెస్ట్ తీసుకున్నాడంట, ఏ రెస్టు లేకుండా. చాలా ఇంకా వదలమంటావా భాషా బరాటాలు, మాటల తూటాలు, యతి ప్రాసల పరోటాలు. బా సూపర్. సరే కానీ పౌరాణికం చెప్పు. ఆగాగు, ఆచార్యదేవ ఆ డైలాగ్ కాకుండా ఇంకో డైలాగ్ చెప్పు. సరే, ఏం చేయమంటావు కృష్ణ ఈ ఖడ్గంతో? మెరుపులు మెలకొల్పాలా, పిడుగులు పడగొట్టాలా, మిన్ను మన్ను ఏకం చేసి కుండపోత వర్షంలో చినుకు నేల మీద పడకుండా నిన్ను నన్ను తడవనీయకుండా ఈ ఖడ్గాన్ని ఛత్రంలా తిప్పాలా? <laughs> ఏం కృష్ణ, ఏం విన్నాను? ఈ ఖడ్గంతో, ఈ ఖడ్గంతో జమ్మి చెట్టు ఆకులు చెలకాల. ఓ సూర్యకటారి, ఏం గతి పట్టింది నీకు? ప్రాపద అగ్నిపై నిల్చుని ఎర్రటి సూర్యుడిపై పదును పెట్టింది ఎందుకా? జమ్మి చెట్టు ఆకులు చెలకటానిక.
Fantastic, super, mind blowing, unbelievable.